కృష్ణ గోవింద అంటూ నువ్వు స్మరించరా, కృష్ణ గోపాల అంటూ నువ్వు భజించరా. పనులు సాగిస్తూనే నామం జపించరా, నామం జపిస్తూనే పనులు సాగించరా. కృష్ణ గోవింద గోపాల గొంతెత్తరా, కృష్ణ గోవింద కృష్ణ గోపాల, కృష్ణ గోవింద కృష్ణ గోపాల, కృష్ణ గోవింద అంటూ నువ్వు స్మరించరా, కృష్ణ గోపాల అంటూ నువ్వు భజించరా. కొందరంటారు కృష్ణుడు తినలేడని, కొందరంటారు కృష్ణుడు పడుకోడని, కొందరంటారు కృష్ణుడు ఏమివ్వడు, కొందరంటారు శ్రీకృష్ణుడే లేడని. అమ్మ ప్రేమిస్తే అమ్మ ప్రేమిస్తే వెన్నను గ్రోలిందెవరు, అమ్మ లాలిస్తే ఉయ్యాలూగిందెవరు, అమ్మ చూస్తుంటే లోకాలు చూపిందెవరు, అమ్మ నాన్నల సంకెళ్ళు తెంచిందెవరు. కృష్ణ గోవింద కృష్ణ గోపాల, కృష్ణ గోవింద కృష్ణ గోపాల, కృష్ణ గోవింద అంటూ నువ్వు స్మరించరా, కృష్ణ గోపాల అంటూ నువ్వు భజించరా. కొందరంటారు కృష్ణుడు బలహీనుడు, కొందరంటారు కృష్ణుడు మహచోరుడు, కొందరంటారు కృష్ణుడు పిరికోడని, కొందరంటారు చేసింది ఏముందని. విషపు పాలిచ్చే విషము పాలిచ్చే పూతనను చంపిందెవరు, దొంగిలించిన పాల్పెరుగు పంచిందెవరు, కంస చాణూర మర్దన చేసిందెవరు, దుష్ట కౌరవుల దుర్మార్గమణచిందెవరు. కృష్ణ గోవింద కృష్ణ గోపాల, కృష్ణ గోవింద కృష్ణ గోపాల, కృష్ణ గోవింద అంటూ నువ్వు స్మరించరా, కృష్ణ గోపాల అంటూ నువ్వు భజించరా.
కొందరంటారు కృష్ణునికి పొగరుందని, కొందరంటారు విచక్షత కలవాడని, కొందరంటారు బంధు ప్రీతి కలవాడని, కొందరంటారు కృష్ణునికి ఏం తెలుసని. పేద స్నేహితుని పేద స్నేహితుని పాదాలు కడిగిందెవరు? దాసిపుత్రుని ఇంట్లోని తిన్నది ఎవరు? రజసూయాన ఎంగిలాకులెత్తిందెవరు? ధర్మస్థాపనకు తన వాళ్ళనొదిలిందెవరు? కృష్ణ గోవింద కృష్ణ గోపాల, కృష్ణ గోవింద కృష్ణ గోపాల, కృష్ణ గోవింద అంటూ నువ్వు స్మరించరా, కృష్ణ గోపాల అంటూ నువ్వు భజించరా. కొందరంటారు కృష్ణుడు స్త్రీలోలుడు, కొందరంటారు కృష్ణుడు తన మొగుడని, కొందరంటారు కృష్ణుడు ప్రియ సఖుడని, కొందరంటారు కృష్ణుడు మాయగాడని. చెర విడిపించి చెర విడిపించి స్త్రీ విలువ పెంచిందెవరు? రాసలీలలో మోక్షాన్ని ఇచ్చిందెవరు? కుబ్జ రూపాన్ని అందంగా మార్చిందెవరు? రాధ మీరాబాయి హృదయాన నిలచిందెవరు? కృష్ణ గోవింద కృష్ణ గోపాల, కృష్ణ గోవింద కృష్ణ గోపాల, కృష్ణ గోవింద అంటూ నువ్వు స్మరించరా, కృష్ణ గోపాల అంటూ నువ్వు భజించరా. కొందరంటారు కృష్ణుడు రాలేడని, కొందరంటారు కృష్ణుడు రక్షించడు, కొందరంటారు కృష్ణుడు సామాన్యుడు, కొందరంటారు కృష్ణుడు అజ్ఞానని. కృష్ణ అనగానే కృష్ణ అనగానే చీరలు తెచ్చిందెవరు? పిలుపు వినగానే గోవుల కాచిందెవరు? విశ్వరూపాన్ని పార్థునికి చూపిందెవరు? కృష్ణ తత్వాన్ని గీతలో చెప్పిందెవరు? కృష్ణ గోవింద కృష్ణ గోపాల, కృష్ణ గోవింద కృష్ణ గోపాల కృష్ణ గోవింద అంటూ నువ్వు స్మరించరా. కృష్ణ గోపాల అంటూ నువ్వు భజించరా. కృష్ణ గోవింద అంటూ నువ్వు స్మరించరా. కృష్ణ గోపాల అంటూ నువ్వు భజించరా.